నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్. మిత్రులారా, ఏదైనా ఒక ఆస్తి మనం ఎవరికైనా వీలునామా రాసి ఆ డాక్యుమెంట్ని రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆ ఆస్తిని మనము ఎవరికైనా అన్యాక్రాంతం చేయడానికి అవకాశం ఉంటుందా? అది చేయవచ్చు? సో మిత్రులారా, వీలునామా అనే అంశం గురించి భారతీయ వారసత్వపు చట్టం ఇండియన్ సక్సెషన్ యాక్ట్ 1925 సెక్షన్ 2 క్లాజ్ H చాలా స్పష్టంగా చెబుతున్నటువంటి అంశం ఏంటి అంటే, వీలునామా అనంటే ఒక మరణ శాసనం అని అర్థం. ఎవరైనా ఒక వ్యక్తి ఏదైనా ఒక ఆస్తి మీద తనకు పరిపూర్ణమైనటువంటి హక్కులను కలిగి ఉన్నప్పుడు ఆ ఆస్తులను తన తదనంతరము ఎలా ఉపయోగించాలో రాసే ఒక పత్రాన్ని, డాక్యుమెంట్ని వీలునామా అని అంటారు. సో ఈ వీలునామా ఎవరైతే రాస్తున్నారో అతన్ని టెస్టేటర్ అని పిలుస్తూ ఉంటారు. ఈ ఆస్తులు ఏ ఆస్తులకు వీలునామా రాయడానికి అవకాశం ఉంటుంది అని అంటే, పరిపూర్ణంగా అబ్సల్యూట్ రైట్స్ ఉన్న ఆస్తులను మాత్రమే వీలునామాగా రాయాలి. అలా కాకుండా అసంపూర్ణంగా ఆస్తుల మీద పూర్తిగా హక్కులు లేకుండా ఆస్తుల మీద పొజిషన్లో ఉండి ఆ ఆస్తులు మనవేనని మనం భావిస్తూ వీలునామా రాస్తే అది చెల్లుబాటు కాదు. అంటే ఆస్తుల మీద అబ్సల్యూట్ రైట్స్, పరిపూర్ణంగా హక్కులు ఉంటేనే మనం ఎవరికైనా వీలునామా రాసుకోవచ్చు. అయితే ఏదైనా ఒక ప్రాపర్టీ మన తదనంతరం ఎవరికి చెందాలో మనము వీలునామా రిజిస్టర్ రూపంలో రాసిన తర్వాత ఆ ఆస్తిని మనము ఆ వీలునామా రద్దు చెయ్యకుండా అమ్మకూడదు. ఒకవేళ అలా అమ్మి మనం మోసం చేసే ప్రయత్నం చేస్తే కొనుగోలు చేసిన వ్యక్తి మన మీద కేసు వేసే అవకాశం ఉంటుంది. మనము చీటర్లుగా భావించబడతాము. ఎందుకంటే వీలునామాని రద్దుపరచకుండా ఎలాంటి అన్యాక్రాంతములు చెయ్యరాదు. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.